Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఓనర్ గారికి కొంచెం మనీ అర్జెంట్ ఉండడం వల్ల డీజే అమ్ముతున్నా చెప్తున్నారు. డీజే కొద్ది రోజుల్లో యూజ్ చేసిన చెప్తున్నారు ఓనర్ గారు. అయితే మాది ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గరైన సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా డీ సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే ఓనర్ గారు ఏమేమి వసూలు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్పై చూడండి ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది. Power X two thousand watts bass స్పీకర్లు నాలుగు, ఫోర్ థౌజండ్ వాట్స్ ఎనిమిది టాప్ స్పీకర్లు, బాస్ మిక్సర్ ఒకటి, డిబిఎక్స్ క్రాస్ ఓవర్ ఒకటి, N X one eight zero one bass amplifier ఒకటి, R X four thousand watts top amplifier ఒకటి, ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ హెచ్ఎఫ్ నాలుగు. వీటితో పాటు డీజేకి సంబంధించిన పూర్తి వైర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల తొంభై వేలు. ఈ అమౌంట్ కూడా ఫిక్స్డ్ కాదని చెప్తున్నారు. ఈ అమౌంట్ కూడా మాట్లాడితే తక్కువ చేస్తానని కూడా చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి phone number eight zero seven four six eight two eight double four. Owner గారి మండల్ దేవరకొండ, డిస్టిక్ నల్లగొండ. అయితే ఎవరికైనా డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. అలాగే టైం పాస్కి అయితే ఓనర్కి ఫోన్ చేయగానే మీరు తీసుకున్న ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి అడిగి తెలుసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా వీడియో అయితే షేర్ చేయడం ఇంకా మర్చిపోకండి. పక్కన ఉన్న గంటల బెల్ గట్టి కొట్టండి. Thank you so much.